ఏ సమావేశాలకు పిలవలేదు మేము వెళ్ళలేదు అధ్యక్ష మేము స్పష్టంగా స్పష్టంగా తెలంగాణ హక్కులను కాపాడడానికి మేము కొట్లాడుతుంటే మా కాళ్లకు కాళ్ళు పెట్టి కాళ్ళలో కక పెట్టి మమ్మల్ని బోర్లు పడేయాలని వీళ్ళ తాపత్రయం ఏంది అధ్యక్ష గుంజుకుంటా అన్నది ఎవరు అధ్యక్ష నరేంద్ర మోడీ గుంజుకుంటా అన్నాడు మరి వీళ్ళు ధర్నాలు చేయాలంటే ఏడు చేయాలి అధ్యక్ష నల్గొండలు ఉంటాడు నరేంద్ర మోడీ ఉంటాడు అధ్యక్ష ఢిల్లీలు ఉంటాడు శాతనైతే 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 కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు తన్నీరు హరీష్ రావు గారు కల్వకుంట్ల తారక రామారావు గారు ముగ్గురు వై జంతర్మంతర్లు ఆమరణ నిరార చేయమను ఆమరణ నిరార్ చేయమను మేము వాళ్ళని పోలీసులు తీసుకెళ్లకు వాళ్ళు అమరులు అవ్వడము లేకపోతే హక్కులను సాధించడము వరకు ఈ ప్రభుత్వం అండగా నిలబడుతుంది వాళ్ళ ముగ్గురిని ఢిల్లీలో నరేంద్ర మోడీ తప్పిదాల మీద దౌర్జన్య మీద ధర్నా జమను కానీ నరేంద్ర మోడీతో కొట్లాడుతున్న మా కాళ్ళాల కట్టబెట్టి బోర్ల పడేస్తే ఎవరు అధ్యక్ష అదేవిధంగా అధ్యక్ష ఎన్నికల రోజు పోలింగ్ ఇక్కడ జరుగుతుంటే పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి ఏకే ఫార్టీ సెవెన్ తుపాకీలతోని పోలీసులు నాగార్జున సాగర్ డ్యామ్ మీదకు పంపించింది అధ్యక్ష ఇవాళ నేను అడగదలుచుకున్న వాళ్ళను నాగార్జున సాగర్ నూటికి నూరు శాతం మన భూభాగంలో ఉంది మన ప్రాంతం మన ప్రాంతానికి లోపటి వచ్చి వచ్చి తుపాకులు పెట్టి ప్రాజెక్టులను ఆక్రమించుకుంటుంటే వీళ్ళ సహకారం లేకుండా వస్తాడా అధ్యక్ష ఇంటి దొంగలు లేకుండా జగన్మోహన్ రెడ్డి గారు లోపలికి వచ్చి నాగార్జునసాగర్ డ్యామ్ మీద పహారాలు కాసే పరిస్థితి వస్తుందా అధ్యక్ష ఎందుకు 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 ఈ రోజు ఆ రోజు వీళ్ళు మాట్లాడలేదు ఇచ్చిన అలసే కదా వాళ్ళు పెట్టిన పులుసు వీళ్ళు అలసి ఇవ్వడం వల్లనే కదా ఈ రోజు ఈ పరిస్థితి వచ్చింది ఆయల్లా ఆ రాయలసీమకు పోయినప్పుడు కలువకుంటే చంద్రశేఖరరావు గారు ఈనాటి మంత్రి శ్రీమతి రోజా గారు పెట్టిన రాగి సంకటి రొయ్యల పులుసు తిని రాయలసీమను రతలానే సీమం చేస్తా అని చెప్పి మాట ఇచ్చి బే ఏ బేసిన్లు లేవు బేసిజాలు లేవు మీరు కొట్టుకపోండి అన్నాడు వాళ్ళు కొట్టుకపోయారు ఇప్పుడు మేము వచ్చినాక అట్టెట్లా కొట్టుకపోతాడంటారు ఎవరు అధ్యక్ష బాధ్యత ఎవరు వహించాలి నీ కళ్ళ ముందే కదా ముచ్చుమారి చంద్రబాబు నాయుడు కట్టింది నీ కళ్ళ ముందే కదా రాజశేఖర రెడ్డి పోతిరెడ్డి పాడును నా నలభై నలభై నాలుగు వేల క్యూసెక్లకు పెంచి తరలించకపోయింది నీ కళ్ళ ముందల్నే కదా నీ ఇంట్లో పంచపక్ష ప్రమాణాలు జగన్మోహన్ రెడ్డి గారికి పెట్టి జీవో నెంబర్ రెండు వందల మూడును నీ ఇంట్లోనే పునాదులేసి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్కు ప్రగతి భవన్లో కేసీఆర్ గారి డైనింగ్ టేబుల్ మీద పునాది రాయబడ్డది దానికి పునాది రాయేసింది మీరే కదా ఎనిమిది టీఎంసీలు పర్ డే తరలించకపోవడానికి అనుమతి ఇచ్చింది టెండర్లు పిలిచింది కాంట్రాక్టులు అప్పచెప్పింది పనులు పూర్తి చేసింది మీరు అధికారంలో ఉన్నప్పుడే కదా అధ్యక్ష మీరు మొత్తం కృష్ణానది జలాలు మహారాష్ట్ర కర్ణాటక దాటి మహబూబ్నగర్ జిల్లాలో జూరాల నుంచి పాలమూరులో కలంపూర్లో ఎంటర్ అయ్యి తుంగభద్ర నదిలో వచ్చిన నీళ్లు తుంగభద్ర నుంచి వచ్చిన సుంకేశులకు వచ్చిన నీళ్లు సుంకేశ్ల నీళ్ళు జూరాల నీళ్లు కలిసి ప్రయాణమై పాలమూరు జిల్లా నుంచి మొదలై రాయలసీమలకు పోయి నంద్యాల నుంచి తిరుక్కొని శ్రీశైలం ప్రాజెక్టు మీదకి వచ్చినప్పుడు శ్రీశైలం ప్రాజెక్టు కొంత తెలంగాణలో ఉంటే కొంత ఆంధ్రాలో ఉంది అధ్యక్ష అంతకుముందు ప్రాజెక్టు లేవు అంతకుముందు పోతిరెడ్డి పాడు లెవెన్ హండ్రెడ్ లెవెన్ థౌసండ్ క్యూసెక్స్ ఉండే అది నలభై నాలుగు వేల క్యూసెక్స్ పెరిగింది అంతకుముందు లేని రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ఇవ్వాలా ఎనిమిది టీఎంసీలు తరలించడానికి లిఫ్ట్ ఇరిగేషన్లు కట్టినరు ముచ్చుమారి నుంచి టీఎంసి కట్టిర్రు అధ్యక్ష మొత్తం పన్నెండున్నర పదమూడు టీఎంసీలు పర్ డే ఒక్క నెల రోజులు మనం కళ్ళు మూసుకుంటే శ్రీశైలంలో బుడద కూడా ఉండదు అధ్యక్ష రాయలసీమ లిఫ్ట్ ఏడు వందల తొంభై ఏడు ఎఫ్ఆర్ఎల్ దగ్గర కట్టిరు అధ్యక్ష కుండ ఇట్లుంటే కుండకు సైడ్ పొక్క